అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్ళే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా మన స్టోరీలోకి వెళ్ళిపోదామా? ఏమండోయ్ శ్రీవారు ఒక మాట ఎపిసోడ్ 133. ప్రెజెంట్ టెంపరీ వీసా వచ్చింది. అక్కడికి వెళ్ళి ఒక 2 years ఉన్న తర్వాత పర్మనెంట్ వీసా వస్తుందంట. నాకు కూడా వీసా అప్లై చేస్తాను అన్నాడు వినోద్. సరే అయితే అంటూ కింద నుంచి శాంతి గారు పిలవడంతో ఇక్కడే ఉండు, ఇప్పుడే వస్తాను అంటూ పెద్ద కూతురుతో చెప్పేసి అక్కడి నుంచి కిందకి వెళ్ళారు. ఇక ఆ రోజు చీకటి పడే వరకు ఉండి ఇక ఎవరి ఇంటికి వాళ్ళు వెళ్ళిపోయారు సుజాత గారు వాళ్ళు. ఇక ఆ రోజుకి వంట సామాన్లు ఏవి షిఫ్ట్ చేయకపోయి ఉండటంతో బయట నుంచే ఫుడ్ తెచ్చాడు సంజయ్. సంజు, నువ్వు కాలేజ్లో ఎప్పుడు జాయిన్ అవ్వాలి అడిగారు ప్రసాద్ గారు కొడుకు వైపు చూస్తూ. మండే నుంచి డాడీ చెప్పాడు సంజయ్ తింటూనే. కాకపోతే నీకు కొంచెం లాంగ్ అవుతుంది అనుకుంటా. కానీ పర్లేదు, మేనేజ్ చేయొచ్చు అన్నాడు సంజయ్. కొంచెం జాగ్రత్తగా ఉండు నాన్న అంటూ కొడుకుతో మాట్లాడి కొంచెం సేపు కోడలితో కూడా మాట్లాడుతూ ఉన్నారు. ఇక కొంచెం సేపు మాట్లాడుకుని ఎవరి రూమ్స్కి వాళ్ళు వెళ్ళిపోయారు. సంజు, మేం కూడా మండే నుంచి కాలేజ్కి వెళ్ళాలి కదా అడిగింది బృంద భర్త వైపు చూస్తూ. మండే నుంచి మీకు కూడా సెమిస్టర్ 8 స్టార్ట్ అవుతుంది కదా, సో నాకు తెలిసి ఇంకొక 3 months ఈ పాటికి మీ గ్రూప్స్ అన్నీ డివైడ్ అయిపోయి ఉంటాయి. I mean students అందరినీ 5-5 మెంబర్స్ కింద డివైడ్ చేసి ఈచ్ గ్రూప్కి ఒక ప్రాజెక్ట్ ఇస్తారు. నాకు తెలిసి ఇప్పటికి ఎవరెవరు ఏ ఏ గ్రూప్నో రెడీ అయిపోయి ఉంటుంది. అవును, అండ్ అక్క పెళ్ళి కూడా కొంచెం ఫార్వర్డ్ అవుతుందంట అమ్మ చెప్తుంది. అవును, ఇందాక మావయ్య చెప్పాడు నాకు కూడా. వినోద్కి ప్రాజెక్ట్ 15 days ముందుగా కంప్లీట్ అయిపోతుందంట. సో తను కూడా 15 days ముందుగానే ఇక్కడి నుంచి స్టార్ట్ అవ్వాలి. ఆ లెక్కలో పెళ్ళి కూడా ఒక 20 రోజులు ముందుకు వస్తుంది అనుకుంటున్నాను. రేపు వినోద్ వాళ్ళ ఫాదర్ అండ్ మావయ్య ఇద్దరూ కలిసి పంతులు గారి దగ్గరికి వెళ్తారంట. అతను ముహూర్తం పెట్టిన దాన్ని బట్టి నెక్స్ట్ ఏం జరుగుతుంది అనేది తెలుస్తుంది అంటూ మాట్లాడుతూ ఉన్నాడు సంజయ్. బృంద సంజయ్తో మాట్లాడుతూనే పడుకుండిపోయింది. ఇక సాటర్డే సండే ఆ 2 రోజుల్లోనే మొత్తం సామాన్లు అన్నీ షిఫ్టింగ్ చేయించేసి మండే నుంచి కాలేజ్కి వెళ్ళిపోయాడు సంజయ్. ఇటు బృంద కూడా మండే నుంచి కాలేజ్కి వెళ్ళిపోయింది. బృంద ఎప్పుడెప్పుడు వస్తుందా అని సంధ్య, కల్పన, కార్తిక్ తన కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. అయినా ఇది చాలా తొందరగా వచ్చేస్తుంది కదరా, ఈరోజు బాగా లేట్ అయిపోతుంది ఇది. అవును, కొంచెం డిస్టెన్స్ పెరిగింది కదా అంటూ మాట్లాడుతూ ఉండగానే అక్కడికి వచ్చింది బృంద.
వచ్చావా? ఇంకా నీకే కాల్ చేద్దాం అనుకుంటున్నా అంది కల్పన. ఆ ట్రాఫిక్ వల్ల లేట్ అయింది అంటూ చెప్తూ తన బెంచ్లో కూర్చుంది బృంద. ఇక క్లాస్ టైం అవుతూ ఉండడంతో ఒక్కొక్కరుగా స్టూడెంట్స్ అందరూ వచ్చారు. ఇక క్లాస్ టైం స్టార్ట్ అయిన ఒక 5 మినిట్స్కి క్లాస్లోకి వచ్చింది అక్షిత. గుడ్ మార్నింగ్ స్టూడెంట్స్, అందరూ ఎలా ఉన్నారు? సో మీరు ఇంకా మీ లాస్ట్ సెమిస్టర్లోకి వచ్చారు. ఇక్కడ మీరు ప్రాజెక్ట్స్ కంప్లీట్ చేయాల్సి వస్తుంది. 5 5 మెంబర్స్ ఈచ్ గ్రూప్లో ఒక్కొక్కరు హెడ్ ఉంటారు. వాళ్ళు అన్నీ కూడా చూసుకుంటూ ఉండాలి. అండ్ మీకు ఇంకొక విషయం, ఈ సెమిస్టర్ మటుకు మీకు క్లాస్ టీచర్ని నేనే. మీ అందరికీ తెలుసు సంజయ్ సార్ కాలేజ్ వదిలి వెళ్ళిపోయారు అని. సో ఇక నుంచి నేనే మీకు గైడ్ చేస్తూ ఉంటాను అంది అక్షిత. ఓకే మేడం అన్నారు అందరూ ఒకేసారి. ఇక అక్షిత ఒక్కొక్కరిది లిస్ట్ చదువుతూ వాళ్ళ టీమ్మేట్స్ నేమ్స్ కూడా చదువుతూ ఉంది. బృంద, సంధ్య ఒక గ్రూప్లో పడితే కార్తిక్, కల్పన ఇంకొక గ్రూప్లో పడ్డారు. సరిపోయింది అంది బృంద నీరసంగా. సర్లే ఏం చేస్తాం, అయినా వాళ్ళకి వచ్చిన ప్రాజెక్ట్ కంటే మనకే వచ్చిందే కొంచెం ఈజీ అంది సంధ్య. అవును సంధ్య, అది కూడా నిజమే అంటూ మాట్లాడుకుంటూ ఉన్నారు ఇద్దరు. ఇక కాలేజ్ అయిపోయాక తనని పిక్ చేసుకోవడానికి వచ్చాడు సంజయ్. సరే మేము వెళ్తాం, ఇంకా మీరు కూడా వెళ్ళండి అంటూ తనని కార్ దాకా డ్రాప్ చేసి అక్కడి నుంచి వెళ్ళిపోయారు కార్తిక్, సంధ్య, కల్పన. సంజు ఎలా ఉంది ఫస్ట్ డే అడిగింది బృంద. బాగానే ఉంది, స్టూడెంట్స్ అందరూ కూడా పర్వాలేదు, బాగానే వింటున్నారు. మెయిన్గా అబ్బాయిలు లేరు కదా, సో క్లాస్ ప్రశాంతంగా చెప్పుకోగలుగుతున్నా అన్నాడు సంజయ్. అబ్బో అవునా సార్, అయితే ఇంటికి ఎంప్లాయీస్ I mean మీతో పాటు మీ కో లెక్చరర్స్ అడిగింది బృంద. వాళ్ళు కూడా బాగానే ఉన్నారు, ఫస్ట్ డే కదా కొంచెం కొత్తగా అనిపించింది అంతే. సర్లే నన్ను మిస్ అయ్యావా? ఆ మాటకి సంజయ్ నవ్వుకుంటూ, లేదు అస్సలు మిస్ అవ్వలేదు, అయినా మార్నింగ్ నుంచి ఈవినింగ్ మధ్యలో ఎవరైనా నిన్ను మిస్ అవుతారా అడిగాడు సంజయ్ నవ్వు ఆపుకుంటూ. అంతేలే సంజు, నీకు నా మీద ప్రేమ తగ్గిపోయింది కదా, అందుకే కదా నువ్వు నన్ను మిస్ అవ్వలేదు అడిగింది బృంద ఏడుపు నటిస్తూ. ఓయ్ ఇప్పుడు నేను అన్నదానికి దీనికి ఏమైనా సంబంధం ఉందా? నువ్వు హైదరాబాద్లో ఉండుంటే ఈ పాటికి బాగా మిస్ అయ్యేవాడిని. అంటే ఏంటి, నన్ను మళ్ళీ హైదరాబాద్ వెళ్ళిపోమంటున్నావా? కావాలని సంజయ్తో గొడవ పడటం స్టార్ట్ చేసింది. అబ్బా రాక్షసువే నువ్వు, నిజంగానే పెద్ద రాక్షసులాగా తయారవుతున్నావు, కావాలనే నాతో గొడవ పడుతున్నావు కదా.
అంటే ఇప్పుడు నీ కంటికి నేను గొడవ పడుతున్న దానిలాగా కనిపిస్తున్నానా? అంతేలే సంజు, అంటావు, ఎన్ని మాటలైనా అంటావు ఏడుస్తూ ఉంది బృంద. సరే, ఇంతకీ ఇప్పుడేం కావాలి, చాక్లెటా ఐస్ క్రీమా? అడిగాడు సంజయ్. ఆ మాటకి పళ్ళన్నీ బయటపెట్టి నవ్వుతూ హిహిహి చాక్లెట్ ఐస్ క్రీమ్ అంది బృంద. నాకు తెలిసే నీ వేషాలు అంటూ భార్య చెవి మెలితిప్పాడు సంజయ్. ఇదిగో ఇప్పుడు నువ్వేమైనా అంటే దానికి రివెంజ్ నేను తర్వాత తీర్చుకుంటా భర్త వైపు చూస్తూ బెదిరిస్తూ చెప్పింది బృంద. రివెంజ్ తర్వాత తీర్చుకుంటాను అంటే నాకు అర్థం కాలేదు అన్నాడు సంజయ్. అంటే ఇప్పుడు నువ్వు నన్ను అంటున్నావు కదా, దానికి నేను తర్వాత సమాధానం చెప్తా అంటూ కన్ను కొట్టింది బృంద. సంజయ్ నవ్వుకుంటూ తనకి ఐస్ క్రీమ్ కొని తనని తీసుకొని ఇంటికి స్టార్ట్ అయ్యాడు. అలా చూస్తూ ఉండగానే రోజులు గడుస్తూ ఉన్నాయి. బృంద ఆరోగ్యం ఇప్పుడు పూర్తిగా కుదుటపడింది. అలాగే తను తన ఇంజనీరింగ్ని కూడా కంప్లీట్ చేసుకుంది. ఈ 3 మంత్స్లో చాలానే గడిచిపోయాయండోయ్. అవేంటంటే శ్రావణి వినోద్ని పెళ్లి చేసుకుని న్యూజిలాండ్ వెళ్ళిపోవడం, శ్రీనివాసరావు గారు సుజాత గారు కూడా బృందా వాళ్ళ ఇంటికి షిఫ్ట్ అయిపోవడం, అక్షిత ప్రేమ్ల పెళ్లి ఘనంగా జరగడం, రవి సంధ్యల ఎంగేజ్మెంట్ అవ్వడం, ఇన్ని జరిగిపోయాయి 3-4 మంత్స్ గ్యాప్లో. ఒకరోజు సంజయ్ ఎప్పటిలానే కాలేజ్కి, ప్రసాద్ గారు శ్రీనివాసరావు గారు ఆఫీసులకి వెళ్ళిపోయారు. ఇంట్లో శాంతి గారు సుజాత గారు బృంద మాత్రమే ఉన్నారు. ఇదిగో నీ ఇంజనీరింగ్ కూడా అయిపోయింది, ఇంకెప్పుడు మాకు గుడ్ న్యూస్ చెప్తావు అడిగారు సుజాత గారు. అవును, మాకు కూడా అసలేం టైంపాస్ అవ్వట్లేదు. ఫాస్ట్గా నువ్వు ఒక బిడ్డని కంటే ఆ బిడ్డతో మేము ఆడుకుంటాము అన్నారు శాంతి గారు. అంటే మీరిప్పుడు ఆడుకోవడం కోసం నేను బేబీని కనాలా అడిగింది బృంద అనుమానంగా. ఇదిగో మేము ఆ మాట అనలేదు అన్నారు శాంతి గారు. మరేమంటున్నావు అత్తయ్య అడిగింది బృంద. అలా కాదమ్మా, మాకు కూడా మనవడితోనో మనవరాలతోనో ఆడించాలి, వాళ్ళతో ఆడుకోవాలి అని ఉంటుంది కదా అన్నారు శాంతి గారు బుజ్జగింపుగా. అయితే ఆ ముక్క నీ కొడుక్కి చెప్పుకో, నాదేం తప్పులేదు అంది బృంద. వీళ్ళు ఇలా మాట్లాడుకుంటూ ఉండగానే ఇంటికి వచ్చారు రవి ఇంకా సంధ్య. రవి, సంధ్య రండి, అక్కడే ఆగిపోయారేంటి అడిగారు సుజాత గారు. ఇద్దరూ లోపలికి వచ్చి కూర్చున్నారు. బృంద వాళ్ళిద్దరికీ కూల్ డ్రింక్ గ్లాస్లో వేసి తీసుకొచ్చి ఇచ్చింది. ఏంటి సడన్గా ఇద్దరు ఇలా ప్రత్యక్షమయ్యారు అడిగారు శాంతి గారు నవ్వుతూ. పెళ్ళికి పిలవడానికి వచ్చారత్తయ్య అంది బృంద. నిజమా తల్లి అడిగారు సుజాత గారు శాంతి గారు ఒకేసారి.
అవునా ఆంటీ, అదేంటంటే నానమ్మకి కొంచెం హెల్త్ బాగాలేదు, ఆవిడ ఉన్నప్పుడే మా ఇద్దరి పెళ్ళి చూడాలనుకుంటున్నారు అని అన్నారు. అందుకే ఇంకా అమ్మ వాళ్ళు కూడా పెళ్లి చేసేస్తున్నారు తొందరగా అంది సంధ్య. మంచిది తల్లి అన్నారు సుజాత గారు. సంధ్య, సుజాత ఇంకా శాంతి గార్ల చేతిలో పెళ్లి పత్రిక పెట్టి, ఆంటీ మీరందరూ తప్పకుండా రావాలి, ఎవ్వరూ మిస్ అవ్వకూడదు అంటూ చెప్పడంతో ఖచ్చితంగా అందరం వస్తాం అంటూ చెప్పారు శాంతి గారు. సరే ఆంటీ, అయితే ఇక మేము వెళ్ళొస్తాము, బృందా బాయ్ అంటూ వాళ్ళకి చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోయారు ఇద్దరు. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.